పాపాత్మురాల, చుక్క కూడా మిగిల్చకుండా మొత్తం తాగేశావు. నా ఉసురు నీకు తగిలిద్ది. అక్కడ గౌరవనీయులు పెద్దలు పూజ్యులు అయినటువంటి రుఖయా గారు నాన్ స్టాప్ గా ఏదో తాగేస్తూ ఉన్నారు. ఒకసారి ఆమెను వెళ్ళి ఆమె ఇక్కడికి ఎందుకు వచ్చిందో, ఏం జ్యూస్ తాగుతుందో కనుక్కుందామా? హలో రుఖయా గారు, ఏంటమ్మా అన్ని వదిలేసి ఇప్పుడు ఈ సోడా హబ్ దగ్గరికి వచ్చి సెటిల్ అయ్యావు, ఏంటి మ్యాటరు?
చాలా రోజుల నుంచి పైనాపిల్ జ్యూస్ తాగుదాం తాగుదాం అని మనసులో ఉంది. ఈ రోజు కుదిరింది.
మరి టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ అయితే బాగుంది.
ప్రైస్ ఎంత?
Price forty rupees.
Forty రూపీస్కి పైనాపిల్ జ్యూసా? అసలు గుంటూరులో ఎక్కడా లేదుగా.
ఇక్కడ అదే స్పెషాలిటీ, ప్రైస్ తక్కువ, టేస్ట్ ఎక్కువ.
బా మన unique juice and soda hub లో ఉన్నటువంటి సోడాలో వెరైటీస్ గానీ, ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ ఉన్నటువంటి ప్రైస్ గానీ గుంటూరులో ఎక్కడా లేదని చెప్పాలి. అంబియన్స్ గానీ, ఐటమ్స్ గానీ అన్ని కూడా అదిరిపోతాయి. చాలా రోజుల నుండి ఏమో పైనాపిల్ జ్యూస్ తాగాలి తాగాలి అంటే ఎప్పటి నుంచి ఇక్కడికి వద్దాం అనుకుంటున్నాను, కుదరలేదు. ఈ రోజు ఇలా వచ్చాను. ఇక్కడ చూసినట్లయితే ఈ సోడాలో ఉన్న ఫ్లేవర్స్ గానీ, మాక్టైల్స్ గానీ, మిల్క్ షేక్స్ క్రష్ గానీ, ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ కూడా దొరుకుతుంది. గుంటూరులో ఎక్కడా లేని విధంగా కేవలం ముప్పై రూపాయల నుంచే మన దగ్గర ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ అన్నది స్టార్ట్ అవుతుంది. ఫ్రెష్ ఫ్రూట్ జ్యూసెస్ లో వచ్చేసి మార్కెట్ లో దొరికే అన్ని రకాల ఫ్రూట్స్ యొక్క ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ మన యొక్క సోడా హబ్ లో ఉంటుంది. లోపల షాప్ కూడా కలర్ఫుల్ గా అదిరిపోతుంది. అక్కడ ఏవో సీసాల్లో ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇవన్నీ కూడా రకరకాల ఫ్లేవర్స్ అన్నమాట. నచ్చిన వాళ్ళకి నచ్చినంత. నేను చాలా జ్యూస్ షాపులు చూశానులే గానీ ఇంత నీట్ గా, ఇంత హైజీన్ తో, ఇంత తక్కువ ప్రైస్ కంటే మన పొన్నూరు రోడ్ లో ఉన్నటువంటి యూనిక్ సోడా హబ్ అనే చెప్పాలి. ప్రతిదీ కూడా మన కళ్ళ ముందు తయారు చేసి అప్పటికప్పుడు ఫ్రెష్ గా ఇస్తున్నారు. కుళ్ళిపోయినవి, పాడేసేవి ఇవన్నీ ఏమీ ఇవ్వకుండా ఫ్రెష్ ఐటమ్ అన్నది మన దగ్గర లభిస్తూ ఉంది. ఫ్యామిలీస్ తో వచ్చినటువంటి వాళ్ళు లోపల బయట కూర్చోటానికి చక్కగా మనకి కుర్చీలు కూడా అరేంజ్ చేయడం జరిగింది. కాబట్టి మన గుంటూరులో ఉన్నటువంటి వాళ్ళు సోడాలో డిఫరెంట్ ఫ్లేవర్స్ తాగాలన్నా గానీ, ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ ఫ్యామిలీతో కలిసి ప్రశాంతంగా వీకెండ్స్ లో గానీ డైలీ గానీ తాగాలన్నా గానీ ఖచ్చితంగా మన పొన్నూరు రోడ్ లో ఉన్నటువంటి యూనిక్ సోడా హబ్ ని ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయాలి. గుంటూరులో ఎక్కడా లేనటువంటి తక్కువ ప్రైస్ కి బెస్ట్ క్వాలిటీతో మన యూనిక్ సోడా హబ్ వారు మనకి ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ ని, అదే విధంగా సోడాస్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ని అందిస్తున్నారు. తప్పకుండా ఒకసారి ఇక్కడ విజిట్ చేయండి. మాకైతే ఇక్కడ చాలా చాలా నచ్చింది. మేము పైనాపిల్ జ్యూస్ తీసుకున్నాము. మిమ్మల్ని కూడా తప్పకుండా డిసప్పాయింట్ చెయ్యదు అని అనుకుంటున్నాను. కాబట్టి మన ఫాలోవర్స్ అందరూ కూడా ఒకసారి మన యూనిక్ సోడా హబ్ వైపు ఒక లుక్ వేసేయండి. మన యూనిక్ సోడా హబ్ వారు అన్ని రకాల ఫంక్షన్స్ కి మీకు కావాలంటే ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ ని, అదే విధంగా సోడాస్ లో ఉన్నటువంటి డిఫరెంట్ వెరైటీస్ ని కూడా అతి తక్కువ కాస్ట్ కే మీకు అందించడం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మన యూనిక్ సోడా హబ్ వారిని ఒకసారి విజిట్ చేయండి. అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉన్నటువంటి పొన్నూరు రోడ్డు వెళ్ళేటువంటి దారిలో పెట్రోల్ బంక్ పక్కనే మన soda hub morning to evening వరకు ఉంటుంది. పాపాత్మురాల, చుక్క కూడా మిగిల్చకుండా మొత్తం తాగేశావు. నా ఉసురు నీకు తగిలిద్ది. ఇప్పించింది నేను, కనీసం ఒక చుక్క తాగుతావా అని కూడా అడగలేదు ఫ్రెండ్స్. ఈ భార్యలు అప్పుడు ఇంతే, ఏం చేయలే. ఇటువంటి బిజినెస్ ప్రమోషన్ వీడియోస్ ని మీరు కూడా అతి తక్కువ ధరకే నా ద్వారా వీడియోస్ తీపించుకోవాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్నటువంటి eight six three double nine three two nine three five అనేటువంటి నా నెంబర్కి వెంటనే కాంటాక్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.